సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. బిందుర్విసర్గ సుముఖ. ఇక్కడ బిందు విసర్గ సుముఖ ఈ మూడు నామాల గురించి చెప్పుకుంటూ అక్షరస్వరూపుడైన పరమేశ్వరుని గురించి చెప్పడం జరిగింది. సుముఖ అన్నప్పుడు అక్షరస్వరూపుడు, ఇంకొకటి ప్రసన్నమైన అనుకూలమైన ముఖం కలవాడు. ఈ రెండు అర్థాలు చెప్పుకున్నాం. మూడవ అర్థం ఏంటంటే ముఖము అంటే శబ్దస్థానము. మేలైన ముఖము అంటే మేలైన శబ్దములను పలికేటువంటి ముఖము. అనగా సర్వ విద్యలు ఈశ్వరుని ముఖం నుంచే మనకు లభించాయి. యస్య నిశ్వసితం వేదాహ అని చెప్తున్నది ఉపనిషత్తు. పరమేశ్వరుని యొక్క పలుకులు నిట్టూర్పులే వేదములు. కనుక వేదాది విద్యలన్నీ ఎవరి ముఖం నుంచి వచ్చాయో ఆ ముఖమే సుముఖము. పైగా గురువు సుముఖుడవాలి అని శాస్త్రం మనకు చెప్తుంది. సుముఖ సుందర స్వచ్ఛ అని గురువు కొన్ని విధములైనటువంటి లక్షణాలు చెప్పారు. గురువైన వాడు సుముఖంగా ఉండాలి, సుందరముగా ఉండాలి, స్వచ్ఛముగా ఉండాలి. ఇక్కడ సుందరము అంటే ఆదర బుద్ధి కలిగి ఉండుట అని. శిష్యుల పట్ల ఆదరభావం ఉండాలి, అంతేగాని క్రూరభావం కోపభావం కూడదు. కనుక ఆదరభావం కలిగిన గురువే సుందరుడు. పైగా స్వచ్ఛ కపటం లేకుండా ఉండాలి. ఇంకోటి సుముఖ సుముఖంగా ఉండాలి. అసలు సుముఖ మొదటి లక్షణంగా చెప్పారు. సుముఖ ఉంటే మిగిలినవన్నీ ఉంటాయి అందులోనే అందులోనే సుందర స్వచ్ఛ ఇత్యాదులు ఉన్నాయి. సుముఖం శిష్యుడికి ఎప్పుడు గురువు సుముఖంగా ఉండాలి అంటే అందుబాటులో అనుకూలంగా ఉండాలి అని మాత్రమే కాకుండా అన్ని విద్యలని చక్కగా బోధించడమే సుముఖత్వము. ఎందుకంటే విద్యల బోధన అనేటువంటిది ముఖస్థానం నుంచే జరుగుతున్నది. కనుక ముఖము విద్యాస్థానము, జ్ఞానస్థానము. తర్వాత నామం శరహ, ఎనిమిది వందల తొమ్మిదవ నామం శరాయ నమః. శరము అంటే బాణము అని అర్థం, బాణరూపుడైన వాడు అని అర్థం. ఇక్కడ బాణానికి శరము అని పేరెందుకు వచ్చింది? శృణాతి హీనస్థితి శరహ అని, అనగా హింసించే స్వభావం కలిగినది అని అర్థం. గుచ్చడం బాధించడం అనే స్వభావం ఉన్నది శరము. కనుకనే ఇది ప్రత్యేకించి బాణానికి మనం వాడతాం కానీ హింసించేటటువంటి స్వభావం కలిగిన దానికి వాడుకోవచ్చు. ఈ విధంగా వివిధ బాణముల రూపంతో ఉన్నటువంటి వాడు, పైగా అనంతములైన శరములు కలవాడు. ఈ శరముల యందు ఉన్నటువంటి ఆ శక్తి కూడా అతడే. అందుకే శరస్వరూపుడు, బాణముల రూపములో ఉన్నటువంటి వాడు. ఎనిమిది వందల పదవ నామం సర్వాయుధ. ఇది నమస్కారంలో సర్వాయుధాయ నమః అని. అయితే బాణములే కాకుండా మిగిలిన అనేక ఆయుధములు ఉన్నాయి. అవి మనకి పరశువు ఇత్యాదులు కూడా. పరశువు అంటే గండ్రగొడ్డలి, వీటితో పాటు ఖట్వాంగము, వజ్రము ఇలాంటి అనేక ఆయుధములు ధరించాడు ఆయన. అందుకే సర్వాయుధ అనగా వివిధములైన ఆయుధ స్వరూపుడు. ఇక్కడ ఆయుధములు ధరించాడన్నప్పుడు ఆయుధ స్వరూపుడు కూడా ఆయనే.
ఆయుధములు ప్రయోగించేవాడు మాత్రమే కాదు, ఆయుధముల్లో ఉన్నది కూడా ఈశ్వర శక్తి. అది గమనించవలసిన ప్రధానాంశం. అందుకే శరములతో పాటు సర్వ ఆయుధములు అతడే అని చెప్పడం. అంటే ధనుర్విద్యను ప్రత్యేకంగా చెప్పి తర్వాత వివిధ ఆయుధములను కూడా చెప్పడంలో సర్వాయుధములందు కూడా శత్రునాశనం చేయగలిగే శక్తి ఈశ్వర స్వరూపము. అందుకు శత్రునాశన స్వరూపాన్ని ఈ శరహ సర్వాయుధ అనేటువంటి నామముల్లో నిక్షిప్తం చేశారు. తర్వాత నామం ఎనిమిది వందల పదకొండవది సహహ. ఇది నమస్కారంలో సహాయ నమః అనాలి. ఇక్కడ సహహ అంటే సహించుట, ఎదుర్కొనుట. ఇక్కడ సహించుట అనేది యోగపరంగా చూస్తే క్షమాగుణం. సహనశక్తి అన్ని ధర్మాలకి చాలా ముఖ్యం. సహనశక్తి ఏమాత్రం లేకపోయినా సృష్టిలో దేన్ని సాధించలేం. అందుకే సర్వధర్మములు సహనం అనే దాని మీద ఆధారపడి ఉంటాయి. ఆ కొద్దిపాటి సహనం వహించామా ధర్మం అనేది నిలబడుతుంది. అందుకే ధార్మికులైనటువంటి వారు కష్టసుఖాలు కలుగుతున్నప్పటికీ కూడా వాటిని సహిస్తారు. ఎందుకు? ధర్మం కోసం. అందుకే యోగశాస్త్రంలో కూడా ఈ సహిష్ణుత అనేటువంటిది గొప్ప గుణంగా చెప్పబడుతున్నది. ఉత్తమమైన ఆత్మగుణాల్లో సహనం ఒకటి. ఈ విధంగా భక్తుల్ని అనేక విధాలు సహించి క్షమించి అనుగ్రహిస్తూ ఉంటాడు కనుక సహహ. ఈ మూడు నామముల ఔచిత్యం శరహ, సర్వాయుధ, సహహ. ఏమిటి అది అంటే బిందుహు, విసర్గ, సుముఖ తర్వాత వచ్చే ఈ నామములు కనుక ఈ శ్లోకపాదంలో ఒక అనుబంధం ఉండి ఉండాలి. అనేక చోట్ల అనుబంధంతో ఉన్నటువంటి ఒక నామాన్నే చెప్తూ ఉన్నారు పెద్దలు. అలా ఇక్కడ బిందుహు, విసర్గ, సుముఖ అన్నప్పుడు అక్షరములు చెప్పబడ్డాయి. ఇక్కడ ఈ అక్షరములు మంత్రాత్మకములు, ఆ మంత్రములే శరములు. ఇది తెలుసుకోవాల్సింది. మంత్రములు శరములవుతాయి. అవి అక్షరములకున్న శక్తి అంతా ఇంత కాదు. లోకంలో కూడా మనం ఈ అక్షరాలనే మాటలుగా వాడతాం. ఎవరు మాట్లాడినా మాటల నిండా ఉండేవి అక్షరాలే. ఎవరు ఏ భాషలో మాట్లాడినా అవి అక్షరములే. అయితే ఈ అక్షరాలకు ఎటువంటి శక్తి ఉంది అంటే ఇవి శరములు వంటివి. అవ అవతల వారిని నొప్పిస్తాయి, కొందరిని ఒప్పిస్తాయి. కనుక మనం మాట్లాడుతున్న మాటలతో ఎన్నైనా సాధించవచ్చు. మాటలతో పొడవడాలు కనిపిస్తుంటాయి. కనుక మాటలే మహాయుధాలు. మాటలతో ఎన్ని సాధిస్తాం మనం? అసలు ఆయుధం సాధించడానికే ఉన్నది. ఒక కత్తి పట్టుకున్నామంటే పండును కూడా సాధించగలం మనం. కనుక ఆయుధములు సాధనకే ఉన్నాయి. రక్షణకు కానీ శిక్షణకు కానీ ఆయుధాలే మనకు పనికొస్తాయి. మాటకు మించిన ఆయుధం ఉన్నదా? అందుకే మాటలు ఆయుధాలు. ఇది వ్యవహార దృష్టితో చూసినప్పటికీ కూడా లోకంలో మాటలే ఆయుధాలు. పైగా ఈ మాటలే వాక్కులు. ఆ వాక్కుల వల్ల వచ్చే జ్ఞానము కూడా సహన శక్తిని మనకు ఇస్తూ ఉన్నది. కనుక వాక్కులే సహన శక్తిని, తట్టుకోగలిగే శక్తిని ఇస్తున్నాయి, దేన్నైనా ఎదుర్కొనగలిగే శక్తిని ఇస్తున్నాయి. కనుక మాటల్లో ఉన్నటువంటి వివిధములైన శక్తుల్ని చెప్పడం కోసమే శరహ, సర్వాయుధ, సహహ అని చెప్పారు.